జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2024 సంవత్సరం జూలై మాసం వృశ్చిక రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. ఒకవైపేమో చతుర్థ భావంలోని అర్ధాష్టమ శని ప్రభావం, మరోవైపేమో ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం రవికి సంబంధించిన ఫలితం. చాలా కాలంగా అందరూ అనుకుంటూ ఉంటారు అర్ధాష్టమ శని ప్రభావం అన్నటువంటిది తీవ్రంగా ఉండటం వల్ల ఇబ్బందులు ఉంటాయేమో, సమస్యలు, విపత్కరమైనటువంటి స్థితిగతులు. కానీ జరిగినటువంటి అద్భుతం ఏంటంటే, గడిచినటువంటి ఒక మాసం లేదా అటు ఇటుగా గోచారవశాత్తు ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి గ్రహగతుల యొక్క చూపు మొత్తం వృశ్చిక రాశి మీద ఉంది. జీవన గమనంలో కొన్ని సంవత్సరాలు, పదుల సంవత్సరాలు, వందల సంవత్సరాలకు మాత్రమే ఏర్పడగలిగినటువంటి కొన్ని రకాలైనటువంటి గ్రహగతులు అవ్వచ్చు, వీక్షణలు అవ్వచ్చు. వృశ్చిక రాశికి సంబంధించిన గోచార పరిస్థితుల్లో ప్రస్తుతానికి అలాంటి భావనలు ఉన్నాయి. అంటే దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, జీవితం అయిపోయింది, ఇంకేమీ చేయలేకపోతున్నాం, విపత్కరమైనటువంటి స్థితిగతుల్లో జీవితంతో ప్రతి సందర్భంలో కూడా రాజీపడి జీవితాన్ని కొనసాగిస్తున్నాం అనుకున్నటువంటి మీకు కాలము భగవంతుడు తోడై వచ్చినట్టు ఒక అద్భుతమైనటువంటి అవకాశం మీ తలుపు తట్టబోతుంది. మీ యొక్క ఆర్థికపరమైన అంశాలు మారిపోతాయి. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతులు, అన్ని రకాలైనటువంటి మానసికమైనటువంటి సంఘర్షణలు దూరం అయిపోయి జీవన గమనంలో యోగదాయకమైనటువంటి స్థితిలోకి వెళ్ళటానికి కొన్ని ముఖ్యమైనటువంటి అవకాశాలు వచ్చేటువంటి ఒక భాగ్య మాసంగా ఈ మాసాన్ని మనం పేర్కొనవచ్చు. దైనందిన జీవితంలో దైవం మానుష రూపేణా అంటూ భగవంతుడే మనిషి రూపంలో వచ్చి మనకు సహాయం చేస్తున్నాడేమో, కాలం మనకు అనుకూలంగా మారుతుందేమో, ఎంతో కాలంగా మనం పడ్డటువంటి వేదన, మానసికమైనటువంటి సంఘర్షణలన్నీ కూడా దూరమైపోయి జీవన గమనంలో ఉత్కృష్టవంతమైనటువంటి స్థితిగతికి కారణమైనటువంటి ముఖ్యమైనటువంటి అవకాశం మన జీవితాన్ని మలుపు తిప్పబోతుందేమో అన్నట్టుగా పరిస్థితులు ఉండబోతున్నాయి అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. చాలామంది అనుకుంటూ ఉంటారు అర్ధాష్టమ శని ప్రభావం, చతుర్థ భావంలోని శని భగవానుడి యొక్క స్థితి వల్ల ఇంటా బయట మానసిక సంఘర్షణలు ఉంటాయేమో. ఓ రకంగా దీన్ని ఎట్లా చెప్పొచ్చు అంటే, ఓవైపు అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉంటే మరోవైపు కుటుంబానికి సంబంధించిన గ్రహ సంబంధమైనటువంటి స్థానంలో మానసికమైనటువంటి సంఘర్షణలు, వాహనం రిపేర్లు రావటం, గృహంలో రిపేర్లు రావటం, ఎన్నో రకాలైనటువంటి వస్తువులు లేదా గృహాన్ని మరమ్మత్తు చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి.
నమ్మి విశ్వసించినటువంటి వ్యక్తులు కొన్ని రకాలైనటువంటి విషయాల్లో చేదోడు వాదోడుగా ఉండేటువంటి పరిస్థితులు, కొన్ని రహస్యకరమైనటువంటి ఒప్పందాలని మీకు తెలియకుండానే మీరు బహిర్గతం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. భార్యాభర్తలకు సంబంధించినటువంటి స్థితిగతులు అవ్వచ్చు. అన్యోన్యకరమైనటువంటి దాంపత్య జీవితంలో సానుకూలవంతంగా ఉండవలసినటువంటి స్థితిగతుల్లో అర్థాలు, అపార్థాలు, అపోహలు, అపార్థాలు ఇవన్నీ కూడా పెరుగుతూ పోతూ కొంత మానసికమైనటువంటి సంఘర్షణకి మాత్రం మీరు లోనయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే ఒకవైపు ఏమో సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నటువంటి పరిస్థితులు, అది వ్యక్తిగతంగా, వృత్తి ఉద్యోగపరంగా ఉన్నతమైనటువంటి స్థితిగతికి తీసుకువెళుతూ ఉంటే, మరోవైపు మీరు అనుకున్నట్టుగానే చతుర్థ భావంలోని శని భగవానుడి యొక్క సంచార స్థితి లేదా వక్రగమనం ప్రత్యేకించి మీ కుటుంబ స్థానం, గృహస్థానంలో కొన్ని ఇబ్బందులకి కారణమవుతూ ఉంటుంది. ఒక్కోసారి అనుకుంటారు జీవితం ఎంత విచిత్రవంతమైంది, మంచి చెడుల యొక్క మేలు కలయికగా ఉంటుంది, ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి, సంతోషం దుఃఖం ఏకకాలంలో కలుగుతూ ఉంటే మీరు స్థిత ప్రజ్ఞతతో ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కానటువంటి స్థితిగతుల్లో మీరు ఉంటారు. ఏది ఏమైనప్పటికీ వృశ్చిక రాశి జాతకులకి ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగం, వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో యోగదాయకమైనటువంటి స్థితిగతులు, జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతికి సంబంధించిన ఒక ముఖ్యమైనటువంటి అవకాశాన్ని రాబోతుంది. ఈ అవకాశాన్ని గనక తప్పించుకోగలిగితే మాత్రం మళ్ళీ యోగదాయకమైనటువంటి స్థితిగతులు ఇప్పట్లో వచ్చేటువంటి అవకాశం లేదు. ఏది ఏమైనా దైనందిన జీవితానికి సంబంధించి జీవిత భాగస్వామి, కుటుంబపరమైనటువంటి అంశాల పట్ల జాగ్రత్తగా వ్యవహరించటం చెప్పదగినటువంటి సూచన. కొన్ని విషయాల్లో ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతులు, ఆహారం, నిద్ర సమన్వయం లేకపోవటం వల్ల దీర్ఘకాలికమైనటువంటి శ్రమ, దూర ప్రాంత ప్రయాణాలు మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. కుటుంబానికి సంబంధించిన పెద్దల యొక్క సహకారం లభిస్తుంది. యజమాని స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు, తల్లిదండ్రులు, వీరికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. వృశ్చిక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకమైనటువంటి ఫలితం, ఉన్నతమైనటువంటి మార్కులతో ఉత్తీర్ణులయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది.
వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి కళ్యాణ యోగం ఉంది. ప్రత్యేకించి రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి కొత్త పదవులు కూడా లభించేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి అర్ధాష్టమ శని అవ్వచ్చు. శని భగవానుడి యొక్క సంచార స్థితి ఇబ్బంది కలిగించేటువంటి దశల్లో పరమేశ్వరుణ్ణి ప్రార్థించడం తప్ప మనకు వేరొక మార్గం లేదు. విశేషవంతమైన పరమేశ్వరుణ్ణి సిద్ధ గంధంతోనూ విభూతి భస్మంతోనూ అర్చన చేసిన మహోన్నతమైనటువంటి పరమేశ్వరుడి యొక్క స్ఫటికలింగమవచ్చు, రసలింగమవచ్చు, ఇంటి ప్రాంగణంలో ఉంచి విశేషవంతంగా ఒక విశేషవంతమైనటువంటి మారేడు దళం, శుద్ధ జలం, విభూతి భస్మం చేత అనునిత్యం అభిషేక క్రతువు నిర్వహణ చేస్తూ ఉంటే జాతకంలోని సమస్తమైనటువంటి దుర్యోగాలు తొలగిపోతాయి. పరమేశ్వరుడి యొక్క మహోన్నతమైనటువంటి అద్భుతమైనటువంటి వీక్షణ వల్ల యోగదాయకమైనటువంటి శుభగతులన్నీ కూడా మీ దైనందిన జీవితంలో రాబోతున్నట్టుగా మనం భావన చేయొచ్చు. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.